ఏదో అంతా జరిగిపోయింది 40 రోజుల్లో అన్నట్లుగా మాట్లాడుతూ ఉండడం చూస్తూ ఉంటాం మేమంతా కూడా. ఎందుకంటే మటకా బంద్ అయిపోయింది, సరాయి బంద్ అయిపోయింది, క్రికెట్ బెట్టింగ్ బంద్ అయితే ఇవి ఆగేవే కాదు, ఇవి ఆగే పరిస్థితి లేదు, ఆగేవి కాదు ఇవి.
రవి, మేము ముగ్గురు మాట్లాడుతాం.
సాక్షి పేపర్ రాలేదా? చెప్పండి. అదే మొన్న నానత్పల్లిలో జరిగిన సంఘటన చూసాం. ఆ విషయంలో మన పార్టీకి సంబంధించిన గుండమ్మను కూడా అతి కిరాతకంగా ట్రాక్టర్తో గుద్ది చంపడం జరిగింది ఒక ఎస్సీ మహిళని. ఈ పరిస్థితి ఎప్పుడు కూడా ఆదోనిలో ఉండలే. ఈ సంస్కృతి కూడా ఏదన్నా ఉన్నా కూడా కూర్చొని మాట్లాడుకొని, లేకపోతే ఇమ్మీడియట్గా అంతకుముందు కూడా కేసు పోలీస్ స్టేషన్లో నడుస్తూ ఉంది, కోర్టులో నడుస్తూ ఉంది కేసు కూడా. అలాంటి పరిస్థితుల్లో ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఇలాంటి కూటమికి సంబంధించిన నాయకులు కూడా దాంట్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం గతంలో నుంచి. ఎందుకంటే ఆ చేను విషయంలో గతంలో నుంచి నడుస్తూ ఉంది అది. ఏదున్నా ధైర్యంగా మహిళ నిలబడి, ఎందుకంటే అది కొన్నది వాళ్ళ చిన్నాయన దగ్గర, ఎవరైతే చంపినారో వాళ్ళ చిన్నాయన దగ్గర కొన్నారు కాబట్టి ఆ విషయంలో కోర్టు వరకు కూడా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆ అధికారం వచ్చిందనే అహంకారంతోనే ఈరోజు ఈ పరిస్థితి జరిగిందని చెప్పేసి కూడా ఒక ఎస్సీని ఇంత దారుణంగా చంపడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఆ రోజు ఊర్లో లేకపోయినాం కాబట్టి పోలేకపోయినాం. ఏదున్నా ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుపోయినాం. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించి ఈ నిన్ననే ఆర్టీజీఎస్ ద్వారా 5 లక్షల రూపాయలు ఆర్థికంగా సాయం అందించడం జరిగింది ఆ కుటుంబానికి. ఏదన్నా ఈ స్పందించిన జగన్మోహన్ రెడ్డి కూడా వారు మా తరఫున వాళ్ళ బాధ్యతల తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి పరిస్థితి దారుణానికి ఒడిగట్టిన వాడు కూడా తగిన అరెస్ట్ ఆల్రెడీగా అరెస్ట్ చేసినారు, తగిన శిక్ష పడే విధంగా కూడా ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మహిళని చూడుకోకుండా ఆ విధంగా ట్రాక్టర్తో గుద్ది చంపినారంటే ఇంకెంత తెగించినారో ఈరోజు కూడా అర్థమవుతా ఉంది. మన పార్థసారథి గారు చెప్తా ఉంటారు స్వేచ్ఛ ఇచ్చిన అని చెప్పేసి. నిజమే, స్వేచ్ఛ ఈ విధంగా ఉంటుందని చెప్పేసి కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ప్రభుత్వం ద్వారా ఒక ఎస్సీ మహిళకు న్యాయం జరిగిన పరిస్థితి కూడా ఈ ప్రభుత్వంలో లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మా పార్టీ వాళ్ళు కాబట్టి, మా బాధ్యత ఉంది కాబట్టి మేము దీని మీద స్పందించి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయిన తర్వాత ఇమ్మీడియట్ గా నిన్ననే ఆ విషయం చాలా వన్ మంత్ అవుతా ఉంది అనుకుంటా దగ్గర దగ్గర. ఈ 1 మంత్ లోపలే ఇమ్మీడియట్ గా ఆర్టీజీఎస్ ద్వారా కుటుంబం పేరు మీద డైరెక్ట్గా అమౌంట్ పడిన విషయం కూడా ఉందని చెప్పేసి ఇప్పుడు కొడుకు, గుండమ్మ కొడుకు, గుండమ్మ మరిది ఇద్దరు కూడా ఇక్కడికి కృతజ్ఞత తెలియజేయడానికి కూడా రావడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి సంఘటనలు జరగరాదు. చాలా దీని మీద ఇక ముందైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. స్వేచ్ఛ అనేది దీనికి ఉపయోగపడరాదు. ఏదున్నా కూడా స్వేచ్ఛ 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 అని చెప్తా ఉంటాడు ఏదున్నా పార్థసారథి గారు. స్వేచ్ఛ అంటే ఇదేనా అని చెప్పేసి ప్రజలు కూడా అనుకోవడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఏదో అంతా జరిగిపోయింది 40 రోజుల్లో అన్నట్లుగా మాట్లాడుతూ ఉండడం చూస్తూ ఉంటాం మేమంతా కూడా. ఎందుకంటే మటకా బంద్ అయిపోయింది, సరాయి బంద్ అయిపోయింది, క్రికెట్ బెట్టింగ్ బంద్ అయితే ఇవి ఆగేవే కాదు, ఇవి ఆగే పరిస్థితి లేదు, ఆగేవి కాదు ఇవి. ఎందుకంటే అన్ని ప్రయత్నాలు మేము చేసాము. ఆ రోజుల్లో ఎవరు కూడా దాని గురించి అప్పటి వరకే పనిచేస్తారు, లేదంటే పోలీసు వాళ్ళు చెప్తే మన వాళ్ళే పట్టుకొస్తారు. పోలీసు వాళ్ళు చెప్పినామనుకో పలానా బాగా యాక్షన్ తీసుకోవాలని చెప్పినామంటే మనకు ఎవరైతే సంబంధించిన మన పార్టీ వాళ్ళని పట్టుకొని వచ్చేసి కేసులు పెట్టే పరిస్థితి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇవి ఏవి కూడా ఆగే మద్యం కానీ ఇవన్నీ ఆగే పరిస్థితి కాదు, అంత కంట్రోల్ చేసే పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. అది మంచిదే, నీ నిర్ణయం మంచిదే, అయినా కూడా జరిగే పని కాదు. ఊరికే ఆ విషయాన్ని ఎక్కువగా చెప్పుకోకుండా ఉంటేనే మంచిదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కడ చూసినా చెప్తా ఉన్నారు ఏర్లైపోతా ఉన్నాయి, కర్ణాటక ప్యాకెట్లన్నీ కూడా ఏర్లైపోతా ఉన్నాయని చెప్పే పరిస్థితి కూడా ఆదోనిలో కనపడతా ఉంది, గ్రామాల్లో కనపడతా ఉంది. సరే, జీవనోపాధి ఏదో రకంగా బతకల్లా, ఆ పరిస్థితులు ఎవరు ఆపే పరిస్థితి లేదు. ఎంత ప్రయత్నాలు చేసినా జరగలేని పరిస్థితి అది. ఏదో ఆ రోజు ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఏదో ఆర్థికంగా బ్యాంకుల ద్వారా రుణాలు ఇచ్చి వాళ్ళని ఏదైనా వేరే వృత్తిలోకి మార్చగలిగే శక్తి మనకుంటేనే అది జరుగుతుంది. కానీ ఆ పరిస్థితి లేనప్పుడు ఇది జరుగుతూనే ఉంటుంది. ఇవే కూడా ఆగే పరిస్థితి లేదని చెప్పేసి కూడా రాష్ట్రమంతా ఇదే, ఇది ఎక్కడే ఆదోనే కాదు, రాష్ట్రమంతా ఇదే ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి సంఘటనలు ఇంకా ముందు జరగకుండా చూసుకునే బాధ్యత జిల్లా ఎస్పీ గారిది, తర్వాత ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఇమ్మీడియట్ గా డిపార్ట్మెంట్ కూడా తగు చర్యలు తీసుకున్నారు. ఎందుకంటే స్పీడ్గా వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి అన్ని రకాలుగా పోలీసు వాళ్ళు బాధ్యతాయుతంగా పనిచేసినారు. ఎలాంటి సమస్య లేదు. ఏదన్నా ఇలాంటి సంఘటనలు ఇక ముందు జరగకోకుండా ఉండేదాన్ని కూడా గ్రామాల గ్రామాలకు పోయి గ్రామాల్లో ఉన్నటువంటి మీటింగ్లు ఏర్పాటు చేసి దాని ద్వారా హెచ్చరికలు చేసి వాళ్ళకి ఎలాంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత డిపార్ట్మెంట్ ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పోలీసు వాళ్ళు పని పూర్తి స్థాయిలో వాళ్ళు పనిచేశారు, ఎలాంటి సమస్య లేదని చెప్పేసి కూడా మరోసారి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చూస్తా ఉన్నాం మనమంతా కూడా, ఏదున్నా కూడా ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలే, ఇక ముందు కూడా జరగరాదు. మేము కోరుకునేది అదే. ఏ పార్టీ కాదు ఇంపార్టెంట్, పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి, సమస్య కాదు. ప్రజలు సంతోషంతో ఉండాలనేదే మా అభిమతం అని చెప్పేసి కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత జల్దీ స్పందించి వాళ్ళ ఆర్థికంగా సాయం అందించినా కూడా ప్రత్యేకంగా వాళ్ళ తరఫున నా తరఫున ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. మీరేమైనా చెప్తారా? మీరు ఎస్సీలు ఏమైనా మాట్లాడతారా?
500 పత్రాలు కూడా ఉన్నాయి.
చెప్పు చెప్పు, డీటెయిల్స్ నాకు తెలియదు కదా.
500. 500.
అట్లా వస్తున్నా ముందుకు వస్తా. వాళ్ళకి వస్తారు, వాళ్ళు ఎస్సీలే చెప్పండి. నేను
అందరికి నమస్కారాలు. నాగనాథల్లి గ్రామానికి చెందిన తిరుమలమ్మ అనే ఆమెను మదిరి గ్రామానికి ఇచ్చినారు. ఆమె భర్తను కోల్పోతే ఆమెకు వచ్చే వాటా నాగనాథల్లిలోన సర్వే నంబర్ 500D, ఆమెకి 5.5 ఎకరాలు ఆమె వాటా వచ్చింది. వాళ్ళ బావోళ్ళు, తర్వాత వాళ్ళ చిన్న మామోళ్ళు, వాళ్ళ కుటుంబాన్ని మధ్య దాదాపు 9 సంవత్సరాల నుంచి సివిల్ డిస్ప్యూట్ జరుగుతూనే ఉంది. 5 సంవత్సరాల క్రితము civil first edition civil court ఆమెకి తిరుమలమ్మకి 5.5 ఎకరాలు ఫేవరబుల్ ఆర్డర్ ఇచ్చినారు, కోర్టు ఆర్డర్. ఆ కోర్టు ఆర్డర్ బేస్ చేసుకొని ఆమె 1.5 ఎకరా ఒకరికి అమ్మింది. ఇంకో 4 ఎకర్స్ దళిత కుటుంబానికి చెందిన గుండమ్మ, దళిత కుటుంబానికి చెందిన గుండమ్మకి 5 సంవత్సరాల క్రితం రైట్ రాయల్గా కోర్టు ఆర్డర్ తీసుకొని లీగల్గా రిజిస్ట్రేషన్ చేసి తిరుమలం ఇచ్చేసింది. అప్పటి నుంచి ఈమె సాగులోనే ఉంది 5 ఇయర్స్ నుంచి. వాళ్ళు ఎవరు టచ్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఈ మధ్య ఎప్పుడైతే తెలుగుదేశం గవర్నమెంట్ అలయన్స్ వచ్చిందో, మా గవర్నమెంట్ వచ్చిందని ఇల్లీగల్గా అక్రమంగా ఈమె చేనులో పోయినామని, నీది లేదు, ఎలాంటి హక్కు లేదు అని ఆమె నిలబెట్టి నివారించి, మేమేమైనా డాక్యుమెంట్స్ ఉంటే చూపించండి అని కూడా వాళ్ళు ఫీల్డ్లో అడిగినారు. అయినా కూడా ఇప్పుడు మాదేలా జరిగేది, మాకు మీ కథ ఏమని ఆమెను ట్రాక్టర్తో గుద్దినారు. గుద్దే కాకుండా అక్కడుండే I witness వాళ్ళు కూడా ఒకరు ఫ్రాక్చర్ చేసినారు. కాబట్టి ఇది ఎంత దారుణం అంటే అంత దారుణము. ఒక దళిత మహిళలు ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ, ఒక గ్రామంలో కానీ కోర్టు చట్ట ప్రకారం ఉన్న భూమిని కూడా కొనరాదా? వాళ్ళు కొంటే ఇంకోరు నివారించి ఒకేసారి హత్య చేయడమా? కాబట్టి ఈ హత్య చాలా దారుణమైంది. దేశంలో ఉండే ఒక్క దళితులనే కాదు, ఎందుకంటే సివిల్ కేసులు, సివిల్ డిస్ప్యూట్లు దేశంలో కాదు, ప్రతి గ్రామంలో ఉంటాయి. ఆ సివిల్ డిస్ప్యూట్ ఏమన్నా ఉంటే కానీ కోర్టులో తెలుసుకోవాలి, కానీ ఒకేసారి ప్రాణాన్ని హత్య చేసేంత దారుణమైన స్థితికి ఒక ప్రభుత్వం అధికారంలో ఉందని వాళ్ళు తీసుకొని ఈ విధంగా చేసినారు. కాబట్టి మేము దళితమనే కాదు, అన్ని వర్గాలు కూడా మేము పార్టీ పరంగా, వైఎస్ఆర్సీ పార్టీ పరంగా కూడా దీన్ని ఖండిస్తున్నాము. ఆమె మరణానికి ఇమ్మీడియట్ గా పార్టీ అధ్యక్షులు రియాక్ట్ అయ్యి నిన్న పార్టీ ఫండ్ నుంచి, నిధుల నుంచి ఆమె 5 lakhs కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఎలాంటి జరుపుకోకుండా చేయాలని పోలీస్ అధికారులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పోలీస్ అధికారులు కూడా సివిల్ డిస్ప్యూట్ ఏమన్నా ఉంటే టక్కన వాళ్ళు ఇంటర్ఫియర్ కాదు, వాస్తవమే. అయినా కొన్నిసార్లు ఎందుకంటే పోలీసులకి ఎంతో ఎనలేని అధికారాలు ఉంటాయి. కొన్ని ఇలాంటి వయలెన్స్ జరుగుతున్నప్పుడు కొంచెం వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలని వాళ్ళకి కూడా నేను సిన్సియర్ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much. Ravi, అంతే కదా, చాలు కదా.
ఎందుకు నువ్వు డల్గా ఉన్నావు? ఎందుకు? ఏం భయపడద్దు, ఏం కాదు.
స్పందించి మాకు 5 లక్షలు జగన్మోహన్ రెడ్డి సార్ నుంచి మాకు సహాయం చేస్తాం. Thanks. Tension ఎందుకు పడుతుంది? నీట్గా చెప్పండి.
నువ్వు కూడా.
స్టార్టింగ్ అది తిరుమల నుంచి పొలం కొన్నాము 2019లో. 2020.
తిరుమలమ్మ నుంచి మేము పొలం కొన్నాం. 2019లో అగ్రిమెంట్ చేసుకున్నాం. తర్వాత 2021లో మా అమ్మ ఎన్ గుండమ్మ నా పేరిట రిజిస్ట్రేషన్ చేసింది కిషోర్ కుమార్ మీద. మేము సాగు చేసుకుంటూ ఉన్నాం 2019 నుంచి. ఈ 2024లో జూలై 12వ తారీఖు మా అమ్మని ట్రాక్టర్తో గుద్ది చంపినారు. రాఘవేందర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, మిగతా అనుచరులు నలుగురు వీళ్ళు గుద్ది చంపినారు. ఇది అంతా జరిగిన తర్వాత కేసు అయ్యి అంతా ఎఫ్ఐఆర్ అయిపోయి అందరిని అరెస్ట్ చేసి రిమాండ్కి ఎత్తినారు. సారులు మాకు కానీ చెప్పినారు. తర్వాత మేము అన్ని అయిపోయిన తర్వాత మాకు ఆర్థిక సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. మాకు వెంటనే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు వచ్చి మమ్మల్ని స్పందించి ఏమైంది, ఎలా జరిగింది అని కనుక్కొని వెంటనే జగనన్నకు ఇది పత్రం అందించి మాకు ఈరోజు 5 లక్షలు.